Hi, hello, నమస్తే, welcome to Aadhan. నేను మీ శివాని. కోల్కతా వైద్యురాలి కేసు విషయంలో రోజులు గడిచే కొద్దీ ప్రజల్లో తీవ్ర అసహనాలు వ్యక్తమవుతున్నాయి. అర్థం చేసుకోగలం, ఇది సామాన్యమైన కేసు కాదు. చాలా డీటెయిల్ ఇన్వెస్టిగేషన్ జరగాల్సిన అవసరం ఉంది. పైగా క్లూస్ను తారుమారు చేయడం, క్రైమ్ సీన్ను డిస్ట్రాయ్ చేయడం వంటివి జరిగాయి కూడా. అందుకే సిబిఐకు ఈ విషయంలో ప్రతి చోట డెడ్ బ్లాక్ ఎదురవుతోంది. ఇక ఈ కేసుకి సంబంధించి మోస్ట్ ఇంట్రెస్టింగ్ డీటెయిల్స్ రీసెంట్ గా బయటకు వచ్చాయి. కోల్కతా డాక్టర్ బాడీని పోస్ట్ మార్టం చేసిన టీంలో అపూర్వ విశ్వాస్ అనే ఫారెన్సిక్ డాక్టర్ కూడా ఉన్నారు. ఆయనను సిబిఐ క్వశ్చనింగ్ కి పిలిచింది. ఇన్వెస్టిగేషన్ అంతా పూర్తయ్యాక మీడియా ముందుకొచ్చిన అపూర్వ విశ్వాస్ కొన్ని కీలకమైన విషయాలు చెప్పారు. ఇవి ఈ కేసుకి సంబంధించి చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అందుకే కొంచెం శ్రద్ధగా నేను చెప్పేది ఫాలో అవ్వండి. ఈ డాక్టర్స్ టీము పోస్ట్ మార్టం చేస్తూ ఉండగా ఆ ఫీమేల్ డాక్టర్కు అంకులని చెప్పుకొని ఒక అతను ఈ రోజు రాత్రికల్లా పోస్ట్ మార్టం పూర్తి అవ్వకపోతే రక్తం ఏరులై పారుతుంది అని ఒక సినిమా డైలాగ్ వేశాడట. అంటే చాలా మంది చనిపోతారు అని ఇండైరెక్ట్గా చెప్తున్నారు. అదేంటంటే ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేని ఒక డాక్టర్ రేప్ అండ్ మర్డర్ కేసుకి సంబంధించిన పోస్ట్ మార్టంను తాను చెప్పిన విధంగా చేయకపోతే చంపేస్తారా? ఎందుకు అంటే పోస్ట్ మార్టం సరిగ్గా జరిగితే ఎవరి పేర్లు బయట పడతాయని భయపడుతున్నారు. ఇక ఈ విషయం నేను ఊరికే అంటుందైతే కాదు, కావాలంటే ఈ ఎంట్రీ ఫామ్ చూడండి. ఇది ఆ డాక్టర్ పోస్ట్ మార్టం కి ముందు ఫ్యామిలీ మెంబర్స్ ఫిల్ చేయాల్సిన ఫామ్. మరి అలాంటి ఫామ్ పైన ఎవరి సైన్ ఉందో చూసారా? సంజీబ్ ముఖర్జీ ఎవరా అని అనుకుంటున్నారా? ఆ డాక్టర్ కి ఆ సంజీబ్ కు ఎలాంటి సంబంధం లేదు, కానీ పోస్ట్ మార్టం దగ్గరుండి చేయించారు హడావిడిగా. ఇందాక మనం చెప్పుకున్న ఆ అంకులు ఈ సంజీబ్ ఒకరే. డాక్టర్ కు అంకులని చెప్పి పోస్ట్ మార్టం హడావుడిగా చేయించారు. అది విషయం. ఈయన ఒక ఎక్స్ కౌన్సిలర్. ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే పిన్హతి మున్సిపాలిటీకు కౌన్సిలర్ గా చేశారు సంజీబ్. అప్పట్లో ఆయన సిపిఐ పార్టీ, ఆ తర్వాత తృణమూల్ Congress కు మారారు. పార్టీ మారాక పిన్హతి కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యే Nirmal Ghosh కు అత్యంత సన్నిహితుడయ్యారు. ఇక ఈ కేసు మరో ఇంట్రెస్టింగ్ అంశం కూడా ఉంది. ఈ పోస్ట్ మార్టం హడావిడిగా చేయించారు అంటే ఇక అంత్యక్రియలు ఇంకెంత హడావిడిగా చేయించారో మళ్ళీ చెప్పుకోవాల్సిన పని లేదు. మనం ఇప్పటికే చాలా సార్లు దాని గురించి మాట్లాడుకున్నాము. ఇక్కడున్న మెయిన్ ట్విస్ట్ ఏంటంటే ఈ అంత్యక్రియల టోటల్ ప్రాసెస్ ను దగ్గరుండి చూసుకుంది, పోలీసులను కంగారు పెట్టింది మరెవరో కాదు, Nirmal Ghosh, అదే తృణమూల్ Congress ఎమ్మెల్యే. ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఒక హాస్పిటల్లో జరిగిన సంఘటనను కవరప్ చేయడానికి ఒక ఎమ్మెల్యే, ఒక ఎక్స్ కౌన్సిలర్ ఇంతలాగా కష్టపడ్డారా? ఈ ఇద్దరు కూడా తృణమూల్ Congress పార్టీ వాళ్ళే. సంజీబ్ నిర్మల్కు క్లోజ్ అయితే Nirmal rg kar medical college ప్రిన్సిపల్గా పనిచేసిన sandip ghosh కు క్లోజ్. ఇక రీసెంట్ గా ఈ విషయం బయటకు వచ్చాక సిబిఐ వాళ్ళు వీళ్ళిద్దరిని క్వశ్చనింగ్ కి పిలిచారు. అక్కడ వీళ్ళకు దొరికిన ఒక important evidence call records. August తొమ్మిది అంటే ఇన్సిడెంట్ జరిగిన రోజు Nirmal Ghosh, sandip ghosh మధ్య ఫోన్ కాల్స్ జరిగినట్టు కీలకమైన ఆధారాలు లభ్యమయ్యాయి.
ఆ రోజు వీరిద్దరూ అన్నిసార్లు మాట్లాడుకోవాల్సిన అవసరం ఏంటి అన్నది కూడా ఇక్కడ గమనించాలి. ఇక్కడ మనం ఒక చైన్ లింక్ ని కూడా గమనించాలి. పోస్ట్ మార్టం చేయమని హడావిడి పెట్టిన సంజీబ్ ముఖర్జీ ఎమ్మెల్యే Nirmal Ghosh కు క్లోజ్. ఇక అంత్యక్రియలు అంతకంటే ఎక్కువ హడావిడితో ముగించేలాగా చేసిన Nirmal Ghosh కాలేజ్ మాజీ ప్రిన్సిపల్ sandip ghosh కు క్లోజ్. ఇక సాక్ష్యాలను తారుమారు చేయడం, క్రైమ్ సీను నాశనం చేయడం, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడంలో ఆలస్యం చేసిన sandip ghosh సీఎం mamata banerjee కి అత్యంత క్లోజ్. ఎంత క్లోజ్ అంటే sandip ghosh పుట్టినరోజుని గుర్తుంచుకొని మరి కాల్ చేసి విష్ చేసేంత, ఇక స్పెషల్ లెటర్ ను బర్త్డే గ్రీటింగ్ గా పంపేంత క్లోజ్. సో ఈ కేసుకి సంబంధించి మనం ఎక్కడ మాట్లాడుకోవడం మొదలు పెట్టినా అది ఎండ్ అయ్యేది మాత్రం mamata banerjee దగ్గరే. అన్ని వేళ్ళు చూపించేది ఆమె వైపే. మరి ఒక సాధారణ డాక్టర్ అత్యాచారం కేసులో డైరెక్ట్ సీఎం ఇన్వాల్వ్ అయ్యిందా, లేదా ఇదంతా ఆమెకు తెలియకుండా ఆమెకు దగ్గరున్న వాళ్ళు ఇదంతా చేశారా? అసలు ఆమెను అంత దారుణంగా హింసించి అత్యాచారం చేసి చంపాల్సిన అవసరం ఎవరికుంది, ఎందుకుంది? అసలు ఇంకా ఈ కేసులో ఎలాంటి కోణాలు బయటకు వస్తాయి? ఘటన జరిగి నలభై ఏడు రోజులైనా ఇంకా ఎన్నో ప్రశ్నలు ఈ కేసుకి సంబంధించి ప్రశ్నలుగానే మిగిలిపోయాయి. మరి వీటికి సమాధానాలు ఎప్పుడు దొరుకుతాయి అన్నది మాత్రం దేవుడికే ఎరుక.